చాలా పైకి వెళ్ళాలి. అమ్మవారిని తీసుకొచ్చింది ఎక్కడి నుంచి కాదు కదా తమ్ముడు, ఎక్కడి నుంచా? అంటే ఆ ప్లేస్ ఎవరు చెప్పలేరంటారు కదా. ఇదిగోండి పసుపు కుంకుమ చిన్నది లోపలికి అలా ఉంది. సమ్మక్క తల్లినా
ఈ నుంచి ఆడికి, ఆడి నుంచి ఆడికి ఇద్దరిద్దరు మోసుకెళ్ళింది.
ఇక్కడ నుంచి ఆడికి అక్కడ నుంచి ఆడికి ఇద్దరు ఇద్దరు మోసుకెళ్తారా? ఆహా, ఇక్కడ కూడా ఉంది అట్లా. ఆహా, ఓకే ఓకే. ఫైనల్గా పైకి వచ్చాం. అసలు ఇంత పైకి ఎప్పుడు రాలా మనం. ఓ దేవుడి పుట్ట గురి. అసలు ఎటు వెళ్తున్నా కూడా అర్థం కావట్లేదుగా. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎంత దూరం వెళ్ళినా ఇలాగే వస్తుందంట, నువ్వు నడుస్తూనే ఉంటావంట, కానీ ఏం కనిపించదు. చాలా అంటే చాలా గుబురుగా ఉంది, అన్ని వెదురు బొంగులు, పెద్ద పెద్ద అడవి. నిజం చెప్పాలంటే ఒక్కడనే వెళ్ళాలంటే భయం వేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vikram Vihari. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మీకు చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అయితే చూపించబోతున్నా. ఈ ప్లేస్ మరేదో కాదు, మన medaram jatharaలో మేడారం ఊర్లో ఉన్న చిలకల గుట్ట. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడికి వెళ్ళడానికి అసలు పర్మిషన్సే ఉండవు. ఎన్నో సంవత్సరాలకి ఒక్కరోజు మాత్రమే ఈ చిలకల గుట్ట అయితే ఓపెన్ చేస్తారు. నిన్న చూశారు కదా, సమ్మక్క తల్లిని తీసుకొచ్చింది కూడా ఈ చిలకల గుట్ట దగ్గర నుంచే, పైనుంచి. సో మళ్ళీ ఈ రోజు తీసుకెళ్లి మళ్ళీ సమ్మక్క తల్లిని అక్కడ వదిలిపెట్టి వస్తారు. మీకు తెలుసు కదా చరిత్ర మొత్తం. మళ్ళీ రెండు సంవత్సరాలకు కానీ ఈ ప్లేస్, ఈ గేట్ అనేది ఓపెన్ చేయరు. అంత బందోబస్తు అయితే ఆ కొండ అనేది ఉంటుంది. అసలు నిజం చెప్పాలంటే ఇప్పటిదాకా ఆ చిలకల గుట్ట పైన ఎలా ఉంటుంది, ఎన్ని ప్లేసులు ఉంటాయి, పూర్తిగా తిరిగిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. కానీ ఈ వీడియోలో మీకు చిలకల గుట్ట మొత్తం చూపిస్తా. అసలు ఆ ప్లేస్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే, కాకతీయులతో యుద్ధం జరిగినప్పుడు అమ్మవారికి వెన్నుపోటు పొడుస్తారనమాట. ఇంకా అప్పుడు ఏంటంటే రక్తం కారుకుంటా అమ్మవారు నడుచుకుంటా ఆ చిలకల గుట్ట మీదకి వెళ్ళిపోతారు. అసలు అమ్మవారు అక్కడ ఉన్నారా లేదా అనేది వెనక వెళ్తారు కదా కొంతమంది. వెళ్ళి చూస్తే మొత్తం ఒక కొండ దగ్గర ఒక గుహలో కుంకుమ మాత్రమే కనిపిస్తుందంట, ఒక వెలుగులాగా. అమ్మవారు అలా కుంకుమగా మారిపోతారు, మళ్ళీ దైవంలో కలిసిపోతారు. ఆ సన్నివేశం జరిగింది ఆ గుట్ట మీదే. అందుకే రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతరలో అమ్మవారిని చిలకల గుట్ట పైనుంచి తీసుకొచ్చి గద్దెల మీదకి పంపిస్తారు. తర్వాత మళ్ళీ మరుసటి రోజే తీసుకెళ్లి మళ్ళీ అడవిలో అదే ప్లేస్ లో వదిలిపెడతారు. అంతేకాదు, గుట్టతో పాటు మీకు ఆ గుట్ట లోపల నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు వచ్చే నీళ్ల గురించి కూడా చూపిస్తాను. ఎందుకంటే ఆ నీళ్లు తాగడం వల్ల చాలా మందికి చాలా రోగాలు తగ్గిపోయాయంట, అక్కడ నమ్మకం అలాంటిది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన చివరిలో మీకు నచ్చితే ఒక మంచి కామెంట్ ఒక్కటి పెట్టండి చాలు, ఓకేనా? వెళ్దాం.
ప్రజెంట్ మనం medaram jathara ఊరి బయట ఉన్నాం. రాత్రి మొత్తం చలిలో ఒక చిన్న గుడారం తీసుకొని పడుకున్నాం. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము చిలకల గుట్ట దగ్గరికి. మొన్న ఇరవై తొమ్మిదో తారీఖే అమ్మవారిని చిలకల గుట్ట మీద నుంచి తీసుకొచ్చారు. భక్తులకి నిన్నంతా అమ్మవారు గద్దెల మీద దర్శనమిచ్చారు. భక్తులు కూడా అందరూ దర్శనం చేసుకుని ఇప్పుడే బయలుదేరుతున్నారు. ఇంకా ఈ రోజు సాయంత్రానికి అమ్మవారిని గద్దెల దగ్గర నుంచి మళ్ళీ చిలకల గుట్ట మీదకి తీసుకుని వెళ్తారు. భక్తులు చూసారా ఎంత మంది ఉన్నారో, కనుచూపు మేర ఎంత వరకైతే ఉంటుందో అంత వరకు భక్తులే. రీసెంట్ గా ఛానల్స్ లో కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ జాతరకి దగ్గర దగ్గర రెండు కోట్ల మంది పైన వచ్చారని చెప్తున్నారు. జనం మొత్తాన్ని దాటుకుని ఇక్కడ దాకా వచ్చేసరికి గంట పట్టింది. అసలు ఎంత బాగా జరిగిందంటే జాతర మామూలుగా జరగలేదు. ఇన్ని కోట్ల మంది భక్తులు వస్తున్నారు కాబట్టి దక్షిణ మహాకుంభమేళా అని పేరు వచ్చింది. అందులోనూ ఈ సంవత్సరం ఇక్కడ చాలా డెవలప్మెంట్ అయితే జరిగింది. ప్రజెంట్ చిలకల గుట్ట దగ్గరికి ఎవరు వెళ్తున్నట్టు ఏం కనిపించట్లేదు. రాత్రి ఒక త్రీ అవర్స్ ఏమో అలో చేశారు అంతే. అసలు గుట్ట చుట్టూ చూసారా, పెద్ద పెద్ద గోడలు కట్టారు, కంచెలు వేశారు, గేట్లు పెట్టేశారు. అటువైపు వేరే దారి ఉంది, కానీ సమ్మక్క తల్లిని తీసుకొచ్చిన దారిలో వెళ్ళాలని మాత్రమే మేము ఫిక్స్ అయ్యాం. లాస్ట్ వీడియోలో రాత్రి కూడా మీకు అంతగా కనిపించలా, మొత్తం చీకటి. అందుకని ఎర్లీ మార్నింగ్ ఎలాగైనా గుట్ట మొత్తం వీడియో తీసి మొత్తం మీకు చూపించాలని ఎర్లీ మార్నింగే వచ్చాము. ఎందుకంటే ఈ రోజు కనుక మిస్ అయితే మళ్ళీ తిరిగి రెండు సంవత్సరాల దాకా వెయిట్ చేయాలి. మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం వస్తుందా అంటే చెప్పలేము. నేనైతే లోపలికి వచ్చేసాను, ఒక్కనే అలో చేశారు. మనం రెండు సంవత్సరాల కింద వచ్చినప్పుడైతే ఇదంతా ఒక పెద్ద వాగు. అప్పటికి ఇప్పటికి ప్లేస్ అయితే చాలా అంటే చాలా మారిపోయింది పూర్తిగా. ఫారెస్ట్ లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి గుట్ట స్టార్ట్ అవుతుంది. గుట్టతో పాటు అడవి కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఒక పెద్ద ఫారెస్ట్. మీరు మాత్రం ఒంటరిగా వచ్చే వాళ్ళు అసలు వెళ్ళకండి. ప్లేస్ మొత్తం ఎంత ఖాళీగా ఉంది, రాత్రి ఎలా ఉందో తెలుసా? అసలు కౌంటింగ్ చేయలేము, అంత మంది వచ్చారు.
ప్రజెంట్ ఎవ్వరు లేరు, మనం మాత్రమే ఉన్నాం గుట్ట మీద. ఆఖరికి గోపి కూడా అక్కడ అయిపోయాడు. ఇంతకు ముందు ఎటు నుంచో వచ్చిన వాళ్ళు మాత్రం లోపలికైతే వచ్చారు. రాత్రి సమ్మక్క తల్లిని తీసుకొచ్చింది అటువైపు నుంచి. చాలా గుబురుగా ఉంది చూసారా, ఒక గుహలాగా ఉంటుంది. నడవడానికి కూడా దారి సరిగ్గా ఉండదు, కానీ అందులో నుంచి లోపల పంపించి తీసుకొచ్చారు. ఆల్రెడీ వీడియో లాస్ట్ వీడియోలో చూసుంటే మీరు అసలు గన్ ఫైరింగ్ అనే ఉండే సమ్మక్క తల్లిని తీసుకురావడం అంతా అసలు మామూలుగా ఉండదు. ఒక్కరిని కూడా రానివ్వట్లా చూడండి. ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక్కనే వెళ్తున్నా లోపలికి. చెట్టు చూసారా ఎలా అయిపోయిందో. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే మొత్తం అంతా తీసేస్తున్నారు. మట్టి కానివ్వండి, చెట్టుకున్నవి కానివ్వండి, ఎక్కడ పూజ చేసింది ఏదన్నా కుంకుమ తీసుకుని వెళ్ళిపోతున్నారు. బాబా అసలు రూట్ చూసారు ఎట్లా ఉందో. ఈ రూట్లో నుంచి సమ్మక్క తల్లిని తీసుకొచ్చారు రాత్రి. ఎంతమంది అనుకున్నారు, కొన్ని వేల మంది. నిజం చెప్పాలంటే ఒక్కడనే వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఆల్రెడీ కొంతమంది వెళ్ళారు పైకి. చూడండి ఎట్లా ఉందో మొత్తం ఎలా చేశారు చూసారా ఎలా. చాలా అంటే చాలా గుబురుగా ఉంది, అన్ని వెదురు బొంగులు, పెద్ద పెద్ద అడవి. చూసారా ఎట్లా ఉందో. బ్రో ఎంత దూరం ఉంది ఇంకా, ఎంత దూరం ఉంది ఇంకా? ఇట్లా
స్టార్ట్ అవుతాయి లేవు, స్టార్ట్ అవుతాయి లేవు అంటున్నా.
స్టార్ట్ అనేది అంటే
ఇంకా లోపలికి పోతారా, ఇంకా అట్లనే ఉంటుంది.
ఇంక పోయే కొద్ది ఇట్లాగే ఉందా? ఆహా, అబ్బా ఊరి అసలు ఎటు వెళ్తున్నా కూడా అర్థం కావట్లేదుగా. చూసారు ఎట్లా ఉందో? వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎంత దూరం వెళ్ళినా ఇలాగే వస్తుందంట, నువ్వు నడుస్తూనే ఉంటావంట, కానీ ఏం కనిపించదు. రాత్రి కూడా ఇలాగే లైట్లు వేసుకొని చూస్తూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు. ఎంత దూరం పోయినా ఇట్లా దారి వస్తూనే ఉంది. ఇంకా రాత్రి చూపించలేకపోయా. ఎవరికి రాని అదృష్టం మనకు వచ్చింది. చిలకల గుట్ట మీద అమ్మవారిని మళ్ళీ తీసుకెళ్తారు ఇక్కడికే. పిల్లలు ఉన్నారు, అడుగుదాం. తమ్ముడు ఏ ఊరు? ఈ ఊరేనా మీది? మీ ఊరేనా? ఇదంతా చిలకల గుట్ట కిందే వచ్చిద్దా?
ఏంటిది?
ఇదంతా చిలకల గుట్ట కిందకే వచ్చిద్దా మొత్తం? ఎంత దూరం ఉంది ఇట్లా?
Two kilometres.
ఆడదాకా.
ఆడదా పోవాలా? ఇప్పుడు రాత్రి అమ్మవారిని తీసుకొచ్చింది ఎక్కడి నుంచేనా? సమ్మక్క తల్లిని ఇదే దారిలో నడుచుకుంటూ వచ్చారు.
ఇదే దారి.
జంతువులు ఏమైనా ఉంటాయి అడవిలో?
ఉండు, ఓన్లీ మంకీస్.
మంకీస్. ఓకే.
ఇగో ఇది ఎక్కాలి, ఇగో అది అట్లా ఎక్కితే అట్లా ఎక్కితే అక్కడ పోతావు.
మీదికి పో, అవపడుతుంది గుడి. గుడి కాడ
గుడి ఉందా పైన? ఎలా ఎక్కాలి తమ్ముడు?
ఇగో ఇప్పుడు అవి ఉన్నాయి చూసినావా రైస్?
ఇగో
అది తమ్ముడు మీకు తెలిస్తే కొంచెం రావచ్చు కదా.
రాళ్ళు.
చిన్న వీడియో తీసుకుంటారా అండి తమ్ముడు? వీడియో తీసుకుంటారా రండి మీరు కూడా. అది మరి ఇటేంది దారి
ఇటు వేరే దారి.
ఇటు క్లోజ్ చేసిండు.
క్లోజ్ చేశారా? ఏ చూద్దాం పా.
ఇది పుట్ట దేవుని.
దేవుడి పుట్ట. ఏ రాత్రి బాగున్నారు తమ్ముడు జనం బాగా పైకి. పొగులు మార్నింగ్ కూడా ఎలా చేస్తారు అనుకుని వచ్చా, కానీ ఎవరో ఒకళ్ళే కనిపిస్తున్నారు.
దారి మూసేసింది.
అంటే ఎప్పుడు ఇంత లోపలికి రాలేదులే.
అటు నుంచి వెళ్ళాలి అంతే.
ఏది ఇటు నుంచి రాత్రి వెళ్ళింది,
ఇట్లా పోయి అటు నుంచి ఇటు నుంచి పోయి అటు పైకి ఎక్కు.
అటు పైకి ఎక్కుతారు. కానీ దారి బాగానే ఉంది ఓపెన్ చేసి,
అటు పాములు గిట్లుంటాయని.
పాములు ఉంటాయండి. సరే మామూలుగా గుడి దగ్గరికి ఎట్లా వెళ్ళాలో అట్లా వెళ్దాంపా. ఒక ఐదు నిమిషాలు వచ్చేద్దాం. జస్ట్ గుడి ఎలా ఉంటుందో చిలకల గుట్ట మీద చూపిద్దామని పోయేద్దాం తమ్ముడు.
రెండు రెండు కిలోమీటర్లు పైకి ఎక్కాలి.
ఇక్కడే ఉంటారు. ఏ ఊరు మీది కరెక్ట్గా చెప్పు.
పంతిని
ఏం ఊరు?
పంతిని
ఎక్కడ తమ్ముడు అది?
వరంగల్ దగ్గర.
వరంగల్ దగ్గర. మరి లోకల్ అని చెప్పారుగా. ఇప్పుడు దర్శనానికి అమ్మవారి దగ్గరికి వచ్చారు మీరు కూడా సార్ జాతరకి? ఆహా, షాప్ పెట్టుకున్నారా? మరి ఇవన్నీ ఎలా తెలుసు మీకు దారులు?
నేను రాత్రి వచ్చి.
రాత్రి వచ్చారా? ఓహో, మీ పనే బాగుంది, ఎన్నిసార్లు తిరిగారా?
ఆ, ఇప్పుడు దాకా అన్నదమ్ముడు పోయిండు అటు.
తమ్ముడు అటు నుంచి ఇంతకుముందు వేరే దారి ఉండేది కదా, నీళ్ళు వస్తాయి చూడు కిందకి ఎప్పుడు, అటు నుంచి వేరే దారి ఉంది కదా, అదైతే పది నిమిషాలే. ఆ దారి తెలుసు తమ్ముడు నాకు, మళ్ళీ ఆ దారి తెలుసు నీళ్ళు వచ్చే కాడ నుంచి.
ఏ
ఏం తమ్ముడు ఎక్కువ పుట్టలు ఉన్నాయి?
పాములు ఉంటాయి ఎక్కడ?
పాములు.
నువ్వు వెళ్తా ఉన్నాను.
రెండు కిలోమీటర్లు.
రెండు ఉండదు తమ్ముడు. అదిగో అదిగో వచ్చేసాంగా, అదే గుట్ట. మామూలు రావట్లే రూపు కొండలకి చాలా రోజులైంది. మీ ఎనర్జీ వేరు, మా ఎనర్జీ వేరు తమ్ముడు ఈ వయసులో. మాదా గుంటూరు. బైక్ మీద వచ్చాను తమ్ముడు. అయ్యో మామూలు లేదు పోయినప్పుడు ఎంత హుషారు చెప్తున్నారేంట్రా. ఏ జాగ్రత్త తమ్ముడు. తమ్ముడు కరెక్టేగా దారి, ఎందుకంటే నువ్వు ఇంకో కొండ ఎక్కించావంటే ఇంక లేదు నాకు.
ఆయన వచ్చేటప్పుడు దారి మర్చిపోయాడు.
మీరు లేకపోతే మర్చిపోతారా? అటు ఇటు తిప్పి చేసుకొచ్చారు గడ్డదాకా.
ఇప్పుడు ఉన్నా కదా పైన.
నాకు ఆల్రెడీ కనపడుతున్నారా దేవుడు. ఎవరైనా
ఇంకా
తమ్ముడు కింద దారిలో ఉన్నాయి కదా, అదిగో ఇక్కడ ఉన్నారుగా.
అన్న పోతాను.
మరి చాలా మంది ఎదుగుతున్నారు కదా. తమ్ముడు దారి ఉందా ఇటు? ఏది కింద నుంచి వస్తున్నారా? నీళ్ళు వస్తుంది ఎక్కడి నుంచా? ఆహా, జాగ్రత్త కూర్చో.
అగో దీపాన్ని.
అవే అవే.
ఇదే గుడి.
ఇదే.
ఫైనల్గా అయితే చుట్టూ తిరిగేసి మనం సమ్మక్క తల్లిని రాత్రి తీసుకొచ్చిన దారిలో నుంచి వచ్చాము. వెళ్ళేటప్పుడు వేరే దారిలో వెళ్ళిపోతాం కిందకి. గుడి చూపిస్తా. భక్తులు చాలామంది వస్తారు కదా అక్కడికి, అందుకే ఇవన్నీ పెట్టేశారు. మొత్తం భక్తులు వచ్చి కోరికలు తీరడానికి ఇలా పెడతారు. ఏంటమ్మా నువ్వు కూడా పెడుతున్నావా? చిన్నది పెడుతున్నావా? చిన్న కోరిక. ఇదిగోండి, అదిగోండి అమ్మవారి దేశం. అమ్మవారిని తీసుకొచ్చింది ఎక్కడి నుంచి కాదు కదా తమ్ముడు, ఎక్కడి నుంచా? అంటే ఆ ప్లేస్ ఎవరు చెప్పలేరంటారు కదా. ఇదిగోండి పసుపు కుంకుమ చిన్నది లోపలికి అలా ఉంది. భక్తులందరూ ఎడక వచ్చి కొబ్బరికాయలు కొట్టి దర్శనం చేసుకుంటారు. అరే గుట్ట కరెక్ట్గా మనం వచ్చింది ఇదేగా. మొత్తం అదే తమ్ముడు, ఒకటే గుట్ట మొత్తం. గురిజాలనా? Hi bro. ఆహా, అటాడికి వెళ్తున్నారు. ఇంకొక గుట్ట ఉందా? ఓకే ఓకే, వెళ్తూనే ఉన్నా అందరితో పాటే. ఏం చెట్టు అక్క అది?
దేవుని చెట్టు. దేవుని
దేవుడి చెట్టు అంటారా?
పోలీసు పక్క అయితే మళ్ళీ రిటర్న్ చేస్తే ఫోన్ కట్ అవుతుంది. మళ్ళీ కింద ఉంటాయి బుట్ట ఎక్కి మారుతుంది.
ఇంకొక గుట్ట తమ్ముడు, ఈ గుట్టనే ఉంటారా? పేరేమని తెలుసా? మొత్తానికి చిలకల గుట్ట మీద రెండు ఉన్నాయి. ఓకే ఓకేలే, పర్లేదులే. అబ్బో పెద్ద కోరికే. ఎక్కడ కూడా ఉంది అట్లా? ఆహా ఓకే ఓకే, అందుకే భక్తులు ఎక్కడ దాకా వస్తున్నారు. అటాడికి ఇంకా అటాడి తమ్ముడు షార్ట్ కట్ కిందకా చూడడానికా? తమ్ములతో పాటు వెళ్తున్నా. అన్ని గుట్టలు భలే ఉన్నాయిరా.
కానీ అందరూ ఏదో ఏరుకుంటున్నారు రా చెట్లు ఏయో, అదే అర్థం కాలేదు. దేవుళ్ళ చెట్ట
నరదిష్టి కన్నా
ఏవి అవి వాళ్ళు తీసుకెళ్ళేదా? నరదిష్టికి పనిచేస్తాయా?
నరదిష్టి
అంటే ఇంట్లో పెట్టుకుంటారా లేదంటే పెంచుతారా?
ఏమో మరి పెంచుతారట్టుంది.
అందరూ అయితే ఆ చెట్టు కోసమేనా? ఆహా ఓకే,
మరి పట్టుకుపోతారు అందరూ, దేనికంటే పెంచుకున్నాను అనుకున్నారు.
ఆహా పెంచుకోవడానికి అని చెప్తున్నారా? ఓకే. ఓహో మొత్తం దారులు ఉన్నాయి, అన్ని పక్కల నుంచి దారులు ఉన్నాయి, అన్నీ తిరుగుతున్నారు కదా తమ్ముడు. ఇక్కడ ఉందిగా. ఇదేనా లాస్ట్? ఇంకా ఉన్నాయా చెప్పండి, ఉంటే తిరుగుదాం గట్టిగా, మళ్ళీ మళ్ళీ రాము. యాడికి రా తమ్ముడు ఇటు. ఫైనల్గా పైకి వచ్చాం. అసలు ఇంత పైకి ఎప్పుడు రాలా మనం. ఫస్ట్ టైం ఎప్పుడో రెండు మూడు సంవత్సరాల కింద తీసినప్పుడు అక్కడే అయిపోయినాం స్టార్టింగ్లో, అదే ఫుల్గా వైరల్ అయిపోయింది. దాన్ని చూసి చాలామంది వస్తున్నారు. ఇప్పుడు పైకి వచ్చే కొంది ఇంకా కొత్త కొత్త ప్లేస్లు అన్నీ వస్తున్నాయి. ఇక్కడ నుంచి చూస్తే అడవి మొత్తం కనపడుతుంది, ములుగు అడవి మొత్తం కనపడుతుంది. ఇదంతా చిలకలు కొట్టే. వస్తున్నా వస్తున్నా వస్తున్నా. తమ్ములే గైడ్లు మనకి ఈరోజు ప్రతి ఒక్కటి దగ్గర నుంచి చూపించారు. ఏముంది తమ్ముడు? ఊరు కింద మొత్తమా?
కింది పోకండి.
కింద పోన్లే, ఓ మొత్తం పెద్ద లోయలాగా ఉందిలే కానీ. ఆహా అదిగోండి ఎంత హైట్లో ఉన్నాం చూడండి. జంపన వాగు కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అదిగోండి మొత్తం అటు ఉంది మేడారం మొత్తం, గద్దెలు మొత్తం అంతా ఊరు బయట చివరికి కదా. ఓకే పోతా వెళ్దాం పని ఇంకా తమ్ముడు.
ఎంత చదివినా కనిపెట్టక లేకపోయింది.
ఆహా అలా టెస్టింగ్ చేశారు కానీ కనిపెట్టలా ఇటాడికి.
చూడడానికి
ఓహో మీ ఐడియా బాగుందిరా, నేనే వెళ్ళిపోదామని చూస్తుంటే మీరేం తిరుగుదాం చూద్దాం అంటున్నారు. అబ్బో అదిగో, ఆహా ఇలాంటి లొకేషన్లో మళ్ళీ గమలీ కనపడితే మంచి ప్లేస్లు తిప్పారా. ఊరి మేడారము ఏదో బాగా కనపడుతుందా తమ్ముడు? జాగ్రత్త, అదంతా లోయ. అరే నిజమేరా, ఏదో జంపన్న వాగులు కూడా టెంట్లు వేశారు కదా. భలే చూసావే. అరే ఏం చదువుకుంటున్నారు తమ్ముడు?
ఫిఫ్త్,
ఫిఫ్త్ క్లాసా? వాడు మనోడు సెవెంత్
సెవెంత్.
ఎయిత్ ఎయిత్
ఎయితా?
సారక్క ఈ నుంచి ఆడికి, ఆడి నుంచి ఆడికి ఇద్దరిద్దరు మోసుకెళ్ళి.
సమ్మక్క తల్లినా? ఇక్కడ నుంచి ఆడికి అక్కడ నుంచి ఆడికి ఇద్దరు ఇద్దరు మోసుకెళ్తారా?
భక్తులు పైకి వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అడవిలో నరదిష్టి చెట్టు అని ఒకటి ఉంది. ఆ చెట్టు కోసం అడవి మొత్తం వెతుకుతున్నారు. చూడండి ఎంత మంది ఉన్నారో. ఇలా విలువైనవి ఇక్కడ మాత్రమే దొరికే వాటి కోసం వెతుకుతూ ఉంటారు కొంతమంది.
తమ్ముడు ఏమవుతారు?
రాయ్ డిజైన్.
Hi bro, Video చూస్తా ఉంటాం ఇది.
Hi hi. ఆహా, ఎవరు? గురిజాలనా? మొత్తం కలిసి వచ్చారా గురిజాల నుంచి? ఆహా, ఓకే ఓకే. అయిపోయిందా?
ఇప్పుడే వచ్చింది.
ఆహా, ఓకే ఓకే.
చాలా మంది ఏం చెప్తున్నారంటే సమ్మక్క తల్లిని ఇక్కడ నుంచే తీసుకొస్తారు అని చెప్తున్నారు. ఇంకొంచెం మంది ఏమో చాలా లోపలికి వెళ్తారు, ఇక్కడ కదని చెప్తారు. ఎందుకంటే దైవ రహస్యం కదా, ఎవరికి తెలియదు.
రే చిన్నగా రా, ఒరే ఒరే చిన్నగా రా తమ్ముడు.
అవురా,
అది తమ్ముడు ఏం చేస్తారా వాటితో?
ఇదా ఇది జిట్టి తాకకుండా పోగేసుకోవాలి.
నాకు అసలు అర్థం కాల. ఏడిది?
జిట్టి తాకకుండా పోగేసుకోవాలి.
జిట్టు తగలకుండా పొగేసుకుంటే పోయిద్దని. ఆహా
ఇది చందనం.
ఆహా, చందనమా? ఇది బాగానే నాకన్నా బాగా ఇన్ఫర్మేషన్ తెలుసురా. ఏడిది అంటే
ఉది బస్తీ అదే మీకు ఉది బస్తీ తెలుసా?
తెలియదురా, చెప్పు తెలుసుకుంటా.
దీపం కాడ పెడతారు చూడు ఉది బస్తీ.
ఊది కడ్డీలా? అరే ఉదబస్తీలు అంటే అన్నట్టు ఉంటే నాకు అసలు అర్థం కావట్లే. ఊది కడ్డీలు అంటాం మేము, సాంబ్రాణి కడ్డీలు.
అవి వీటితోనే తయారు చేస్తారు.
సాంబ్రాణి గంధం అంతా. అవును అవును అవును. ఆహా, అందుకని తీసుకెళ్ళి పొగేసుకుంటే కొంచెం దిష్టి అది పోయిద్దని కొమ్మలు అలా ఇడుచుకుని వెళ్తున్నారు కదా అందరూ, పేర్లు చెట్లు.
ఇవన్నీ చెట్లు అవే.
ఓకే, చిన్నగా రా బుడ్డోడా, జారుతుంది బాగా. ఎంత దూరం ఉంది? ఇంకా చాలా దూరం ఉంది. అన్న దేం చేస్తారు వీటితో ఒకసారి చెప్పవా?
ఇది పూజ చేస్తారు, పూజ కాడ పెట్టాలి.
పూజ చేసినప్పుడు పూజ కట్ట ఇది ఇంటికి వెళ్ళిన తర్వాత.
ఆ,
ఇది
ఇది నేను ఇట్లనే తీసుకోబోతున్నా.
మొత్తం పూజకి ఉపయోగిస్తారా?
ఆ, పూజకు.
ఆహా, ఓకే ఓకే. అంటే దిష్టి తగలకుండా ఏదో వాడతారు, ఇదా?
అదే ఇదే దిష్టికి మీద ఉంది తీసుకుంది అన్న తీసుకొచ్చింది.
ఏం చెట్టు అది? ఆహా, చెట్టు పేరు చెప్పు నాకు వద్దు, మామూలుగా ఇన్ఫర్మేషన్ కోసం అందుకని.
చెట్టు పేరు తెలియదు నాకు, నేను తెలియదు.
తెలియదా? ఆయన తెలుసా?
ఇంకా ఆయన తీసు ఆ, అది ఇంటికి కడతారు ఖాళీ.
అడుగు అడుగు ఒకసారి. అన్నా దీని పేరేంటి?
ఆ.
ఆహా, పేరు ఏమైనా తెలిసావా అని.
పేరు తెలియదన్నా.
ఆహా, నమ్మకం మీద తీసుకెళ్తున్నారు అందరితో పాటు. ఆహా, ఓకే ఓకే. మీరు దిగేసి వెళ్ళిపోతున్నాం కదా తమ్ముడు, అక్కడికి నీళ్ళ దగ్గరికి మనం వెళ్తుంది. ఓకే, అటు పక్క గేట్లు క్లోజ్ చేసేసరికి అందరు ఇటు నుంచి వస్తున్నారా.
పెద్దమ్మ చూడాలి అది ఫోటో కట్టిద్దామంటే.
సరే సరే సరే,
కానీ ఇంకెంత దూరం ఉంది?
చాలా దూరం ఉంది. అబ్బా అసలు మామూలుగా లేదు గాయస్. ఎటు నుంచి వెళ్ళాము ఎటు నుంచి వస్తున్నాము కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే అమ్మవారిని తీసుకొచ్చిన వెళ్ళి వెళ్ళాలని మీకు చూపించాలని, అసలు ఆ గేట్లు లోపల ఎలా ఉంటుంది, ఎలా కొండ మీద కొంటుందని యాసిస్గా అటే వెళ్ళాను. రావడం మాత్రం నీళ్లు మూడు వందల అరవై రోజులు ఇదే చిలకల గుట్ట. ఈ గుట్ట కింద నుంచే నీళ్లు వస్తూనే ఉంటాయి. అసలు ఎలా వస్తాయి ఏంటి అనేది కూడా ఎవరికి అర్థం కాదు. అదిగోండి కింద నీళ్లు కనపడుతున్నాయా? దగ్గరికి వెళ్ళాక మీకే కనిపిస్తుంది. అందరూ నీళ్లు బాటిళ్ళు, బిందెలు, క్యాన్లు పట్టుకుని పోతారు వెళ్ళేటప్పుడు. ఇప్పుడు కూడా పడుతూనే ఉంటారు. అక్కడే స్నానాలు చేస్తారు. అంటే ఒంట్లో ఏదైనా జబ్బులు రోగాలు ఉన్నా పోతాయని అక్కడికి వెళ్ళాక మాట్లాడతారు దాని గురించి. ఓకేనా? కనపడుతున్నాయా? అదే వాగు. ఆ నీళ్లు మొత్తం ఇక్కడ ఈ కొండల్లో నుంచి అసలు ఎలా వస్తుందో అర్థం కాదు. అదే మిరాకిల్. పద్దాముడు వెళ్దాం పదా మనం కూడా. అందరికీ అంత ఈజీ కాదు. జాగ్రత్త తమ్ముడు, ఏదైనా పట్టుకొని బారా, కింద కూర్చొని అడిగాయి. ఊరు ఇంకా ఆడదాకుందా? చేతులు అవి ఉన్నాయి వాళ్ళకి.
నువ్వు పడతా, నేను పడతా, ఇద్దరం పడతాం. మెల్లగా నడవాలి, పట్టొద్దు ఎవరికి కూడా.
ఆల్మోస్ట్ పైనుంచి కిందకు వచ్చేసాము. ఇంకా చాలా మంది ఉన్నారుగా, చాలా పైకి వెళ్ళాలి. ఇక్కడే ఉన్నాయా? ఊరి ఎంతమంది ఉన్నారేంట్రా? ఓహో, మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరంలో three sixty five days water వస్తానే ఉంటాయి. ఎండాకాలం, వానాకాలం, చలికాలం ఏం సంబంధం లేదు. ఇంకా పైనేమో సమ్మక్క తల్లి ఉంటారు, కిందేమో గంగమ్మ తల్లి. వాటర్ వస్తూనే ఉంటాయి. చిలకల గుట్ట మీదకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. చాలా అంటే చాలా. ఇలాంటి అడవి తల్లి ఇచ్చే నీళ్లు కాబట్టి తాగితే ఒంట్లో ఉన్న రోగాలు మొత్తం పోయి బాడీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు అన్నీ పోతాయని భక్తులు బాగా నమ్ముతారు.
నీళ్లు మేడారంలో ఎటు చూసినా కానీ వాగులు, నీళ్లు, కాలువలు చాలా అందంగా ఉంటాయి.
పైకి వెళ్ళి ఎక్కి వచ్చిన తర్వాత ఏంటంటే ఇదిగోండి కింద నీళ్లు వస్తూనే ఉంటాయని చెప్పా కదా, అదే గుట్ట. ఎంతమంది ఉన్నారో చూడండి మొత్తం. ఇంకా నీళ్లు మూడు వందల అరవై రోజులు వస్తూనే ఉంటాయి.
చూసారా ఎంత మంది ఉన్నారో చిలకల గుట్ట కింద.
పైకి వచ్చే పైకి వస్తే
మొత్తం చిలకల గుట్ట చుట్టూ ఎలా ఉంటుందో మీకు పైన కింద మొత్తం ఏ టు జెడ్ చూపించా ఈ వీడియోలో. ఈ చిలకల గుట్ట పక్కన మనకి జంపన్న వాగుంటుంది. భక్తులు స్నానాలు చూడండి ఎలా చేస్తున్నారు ఎర్లీ మార్నింగ్.
యూట్యూబ్లోనే ఎంత మంచిగా చిలకల గుట్ట మొత్తాన్ని చూపించిన వీడియో ఏదైనా ఉంటే అది మనది ఒకటే. ఇప్పటిదాకా ఎవరన్నా చూడకపోతే మంచి హిస్టరీ ఉన్నది, అమ్మవారు ఉండే ప్లేస్ కాబట్టి ఎవరైనా చూడని వాళ్ళంటే వాళ్ళకి షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా? తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.